ఓవరాక్ట్ చేయమాకరా.
ఎవడు పిచ్చారు
బలి పిచ్చింది అక్కడ నువ్వు తీసినప్పుడే.
అయ్యా
గిన్నె ఎలా బావ ఏమన్నా బౌల్ వేయడానికి?
ఎందుకులే అమ్మా, ఉల్లిగడ్డలు కూడా పెట్టద్దు ఏదైనా చిన్నగా వేయడానికి.
మరి చెప్పింది అదే కదనా.
చిన్న బౌల్
ఏం పని ఏమైంది? కావాలంటే వాయిస్ ఉంచుకోవడం, లేకపోతే దాన్ని తీసేయడం.
చిన్నదంటే చూడు ఎడ చూడు.
సరిపోదా ఇది? అందుకని ఎక్కువ అయిద్దంటవా?
సరిపోదు సరిపోదు.
సరిపోద్దులే, నాకు తెలియదా.
ఓకే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు టమోటా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. దాని నెక్స్ట్ వచ్చేసి ఉల్లిపాయ జ్యూస్ అనమాట.
పిల్లి జ్యూస్,
బూతులు మాట్లాడుతుంది సార్ మా వారు.
పిల్లి జ్యూసా?
చీ
ఇటు చూడే మగమడ చూపే.
మా మహాలు ఎందుకులే అయ్యా.
వాహే, మొహం అవసరం లేదు చేసే ఇంగ్రీడియంట్. నువ్వు లయ్యే అడ్డం ఊకే శేషల్లాగా అడ్డం వస్తా ఉంటావు, బాగా చేస్తలేడా పాపం.
Hi friends, hi friends.
నీళ్ళు పోతారు దీంట్లో.
ఆహా, అది సెట్ చేయగట్టు ముందు. నీళ్ళు అవసరం లేదు, తర్వాత పోసుకుంటావు కదా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పని చేస్తుంది ఈ పిల్ల, ఇక్కడ ఆడుకుంటుంది. మా ఆయన పెద్ద పెద్ద మనిషి. ఇక్కడ బుడ్డి పేప ఇప్పుడు నిద్రపోతుంది, నిద్రపోవట్లే, చూస్తుంది ఏం చేస్తున్నా అని. అవునా బంగారం? ఇక్కడేమో వాళ్ళ మమ్మీ ఏమో ఫోన్ చూసుకుంటుంది, పిల్లల్ని పట్టించుకోకుండా. ఉల్లిపాయ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా ఉల్లిపాయ జ్యూస్ అయితే మిక్సీ పట్టుకోవాలి మా బావ చెప్పినట్టు.
అదే ఉల్లిపాయ చూసి కాదు
ముందు నీ సంగతి తేల్చాలి ఈరోజు.
నీకెందుకు?
ఎంత కేజీయా కేజీన్నరా?
2 కేజీలు చేప కేజీ బాగా వచ్చి ఉంటుంది నాకు తెలిసి.
కేజీ బావు ఏంది అంత కేజీ?
అంతే.
హా, అంది ముప్పై పోయిందా?
వాడు చెప్పి 2.5 కేజీ తీసుకుంటే కేజీన్నర వస్తుందని చెప్పాడు.
కేజీ తీసుకుని కేజీన్నర అవుతుందని చెప్పిండా?
2 కేజీ 2.5 కేజీ తీసుకుంటే కేజీన్నర వస్తుందని చెప్పారు వాళ్ళు.
అబ్బో, తల ముక్కనది ఇంతకు పెద్ద ముక్కలు అంటున్నాయిగా.
ఎన్ని ముక్కలు ఉన్నాయి?
చూడండి ఫ్రెండ్, పెద్ద పెద్ద ముక్కలు తెచ్చారు ఇల్లు.
10 ముక్కలు 12.
బే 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 బే. చూడండి, పని చేయమంటే జెంట్స్కి కిచెన్ అంతా గలీజ్ చేసి పెడతారు ఇంకా.
దాన్ని పని చేస్తుంటే ఆడవాళ్ళకి అట్టు ఉంటుంది, ఏం చేస్తాం, అది కూడా రాసుకోండి.
మరి మేం చేస్తుంటే వంకలు పెడుతుంటారు కదా.
మగవాళ్ళ చేత పని చేస్తుంటే వాళ్ళకి అంత సరదాగా ఉంటుంది వాళ్ళకి.
ఆహా, మళ్ళీ మేము చేస్తే వంకలు పెడతారు కదా, అట్లే బాగాలేదు బాగుందని.
లే ఇంకా ఇంతకంటే బాగా చేస్తారని చెప్పి మేము వంకలు పెడుతుంటాం, బాగున్నాయని చెప్పారు అనుకో, ఈసారి మేము సరిగా చేయకుండా లాస్ట్ టైం బాగా చేశాను కదా ఈసారి ఎందుకు తక్కువ వచ్చిందని చెప్పి చెప్తారు.
ఆహా, అదే ఇప్పుడు చేస్తున్నాం.
అదే బాగా చేయను అనుకో ఇంతకంటే బెటర్ చేస్తారని మేము అంటా ఉంటాం.
ఆహా,
వాళ్ళు అర్థం చేసుకోకుండా
మీరు అంటా ఉంటారు, మేమేమో మళ్ళీ ఇంకేం చేస్తాంలే గలీజ్ చేసినాం కదా మీరే చేసుకుని వదిలేస్తాం అప్పుడు.
మీరు ఇష్టానుసారంగా ఉంటారు. ఏంది
ఇక్కడ ఫిష్ క్లీనింగ్ అయితే జరుగుతుంది. ఏదేంటి ఆ ఉప్పు, కళ్ళు ఉప్పు వేసి అయితే మా బావ ఫిష్ అయితే క్లీన్ చేస్తున్నాడు. ఎందుకంటే స్మెల్ వస్తుంది కదా, అది పోవడం కోసం అనమాట. ఇదైతే ఇక్కడ అల్లం వెల్లుల్లి మేము ఫ్రెష్గా అయితే దంచుకుంటున్నాము, ఎందుకంటే మనం అంత ఫ్రెష్ వాడాలన్నమాట. అట్లా దంచి పడే అట్లా దంచుకోవాలి, ఫ్రెష్గా బాగా దంచుకోవాలి, మిక్సీ పట్టకూడదు ఎప్పుడైనా. వంట మాస్టర్ ఫర్ సండే ఓన్లీ.
రేపు మేము ఫ్యామిలీ పెట్టిన తర్వాత మా ఆవిడ జరిగి
మీ ఆవిడ చేత చేపిస్తావా?
చేయిస్తాం
సరే చూద్దాంలే.
అందరంటే ఆడికి వస్తారని ఫోన్ చేస్తా.
అందరికి. అసలు అందరు మొత్తం ఏం తిప్పుతావు చెప్పురా.
ఫిష్ సాయంత్రం తింటాంలే.
ఆ? ఏంద్రా?
బిర్యానీ తెప్పించుకున్నాడంట.
ఆ బిర్యానీ అందరికి తెప్పిస్తావా?
ఈ తెప్పించు, ఆడికి ఎందుకు మళ్ళా?
నువ్వు ఈడికి ఈడికి రా, అందరికి ఇక్కడ తింటాం మేము. ఇంకా
ప్లేట్లు కూడా తీసుకొచ్చే అయిపోద్ది.
మేము వండుకొని సాయంత్రం తింటాం లేరు, నువ్వు రారా ఈడికి.
అది
రా. నింద ఎంత చెప్పుతో కొడుతున్నా.
ఆనియన్ పేస్ట్ మగ్గిపోయిన తర్వాత అల్లం
జాగ్రత్తగా ఉంచుకోకుండా.
చేపలు బేబీ
వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసే బావా.
ఎందుకు
దాంట్లో వేసాను.
ఏ చెయ్, లే.
ఆలోచన చేసిన
తింటది, తింటవా సరే?
ఏ పురుగులే అది. తిక్కదానా నువ్వు, ఇదా తిక్కదాని.
డబ్బు నా కొడక దాని బయట.
ఏం కాదు, అల్లం పేస్ట్ ఏమైంది?
చాలా వేసిన ఆల్రెడీ దాంట్లో కూడా వేసిన కదా.
ఏం కాదులే. కర్రీ చేస్తుండు మామ.
ఎక్కుద్దంట పైకి.
ఇంకో మామయ్య కర్రీ చేస్తుండు మామయ్య. హాయ్ చెప్పు. హాయ్.
అది చూడు ఏం చేస్తారా
చూడమ్మా చూడు, చూడు కర్రీ చేయడానికి చూస్తుంది friends.
చూడమ్మ చూడు. Hi friends, hi friends Anu.
Hi friends, I'm Sanvi friends.
Hi friends, hi friends, hi friends, hi పుస్, హాయ్ పుస్, hi Hi పుస్
Hi friends <laughs> చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు. Sanvi say to hi. Phone కాదు, కింద పడు, కింద పడు, పట్టుకో పిల్ల.
పట్టుకుంది. హాయ్ పుస్, హాయ్ పుస్, హాయ్ ఫ్రెండ్స్. తిను తిను.
ఇంతమంది కలిసి ఆ వంట చేసి అది తినడానికి పడేయడానికి నాకైతే తెలియదయ్యా.
కాల్సింది కాల్సింది.
నేను రసం వేసుకొని తింటయ్యా, కొంచెం బెల్లం వేసుకొని.
బెల్లం కాకపోతే ఇంకోటి చేసుకొని తిని పోయి వద్దన్నది.
బాగున్నాయి. రసం తింటావా? చూడు అమ్మి కళ్ళలో నీళ్ళు వచ్చినాయి.
నెక్స్ట్ టమోటా జ్యూస్ మిక్స్ చేస్తున్నారు చూడండి.
కడుగుదాం.
మీరు ఈ విధంగా చేసుకోండి. ఎలాగ వచ్చిందో తర్వాత నాకైతే కామెంట్ చేయండి. మంచిగా వస్తే మంచిగా, రాకపోతే రాలేదని చెప్పండి. ట్యాగ్ చేయండి. నేను పేరు భాస్కర్, భాస్కర్ రెడ్డి.
ఇదే వాయిస్ ఓవర్ పెడుతున్నావు డైరెక్ట్గా.
ఇదే పెట్టేస్తా డైరెక్ట్గా, అందుకే కదా మొత్తం ఇచ్చేస్తున్నా
నీకు వచ్చా? నెత్తిన వేసుకున్నందుకు నీకు ఉందిలే. మరి బాగా కుదరకపోయినా నా కొడుకు నీకు ఉంటుంది.
నన్నే.
బాక్స్ 10 రోజులు అయినా వేసుకొని తింటాను, ఇబ్బంది లేదు. అవసరం అయితే చేపల పులుసు సాయంత్రం సూపర్ ఉంటుంది ఇంకా.
సరే సాయంత్రం అండి. ఇప్పుడు చికెన్ బిర్యానీ, ఇప్పుడు చికెన్ బిర్యానీ పెట్టుకుని సాయంత్రం ఇది తిందామైతే.
ఇప్పుడు బాగాలేదనుకో, ఇప్పుడు బాగాలేదనుకో అనేవాడు తెలుసా, ఇది సాయంత్రానికి బాగుంటుంది.
లేదు సూపర్.
చూస్తావా?
శాన్వి ఏం చేస్తున్నా?
ఆమె తింటున్నా.
అమ్మ పోతుంది
వదిలేసి ఏం కదా. పిల్ల ఏం తింటున్నా శాన్వి?
కడుగుతుంది కడుగుతుంది.
కొంచెమైనా తీసేనా?
బాదం వదిలేసే ఏం కాదు. బాదం పప్పు తింటున్నావా? చల్లగా వస్తుంది ఫ్యాను. ఏ రైట్ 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 రా. యాడికి పోతున్నావు శాన్వి? యాడికి పోతున్నా? ఎక్కడికి వెళ్తున్నా శాన్వి? ఫ్యాన్ చల్లగా వస్తుందా?
చల్లగా వస్తుంది, చల్లగా వస్తుందా? యాక్చువల్ నేను బయటికి వెళ్ళాను, ఈ పిల్ల ఏడుస్తుంటే ఊకే. సో అప్పటిలోపు అయితే చింతపండు రసం అయితే వేసేసాడు మా బావ.
వద్దు కొట్టాకమ్మే.
ఇంకా ఏం వేసావు బావా?
కొంచెం ఇంకొంచెం ఇంగు వేసినాను, రెండు మటన్ మసాలా,
గరం మసాలా వేసి, అదేంటి కారము, అదేంటి ధనియాల పొడి అన్నీ అయితే వేసేసాడు.
గరం మసాలా ఇలా
వాటర్ అయితే యాడ్ చేస్తాడు మరి కొద్ది నిమిషాల్లో వాటర్ అయితే యాడ్ చేస్తాడు చూడండి. ఏందత్తా పైకి వస్తావా? దైద్రా అమ్మయ్య. చూడండి పిల్ల ఓ అత్త అత్తని చంపుతుంది. ఇగో మా శాన్వి పాప వాళ్ళ మామ వంట చేస్తుంటే ఇక్కడ కూర్చొని చూస్తుంది అనమాట. ఏ జరగా శాన్వి, ఆడి కూర్చుంటావా? కింద పడతావు.
ఏం చూస్తున్నావు? ఏం చేస్తున్నావు మామ?
మామ వంట చేస్తుందంట, ఆమె అన్నం వేసుకుని తింటదంట.
మామ చేపల కూర చేస్తుంది. చేపల కూర ఏంటిది? చేపల కూర. పిస్సు పిస్సు నాన్న, పిత్తు పిస్సు ఉంటుంది కదా, పిస్సు అందుకే పిస్సు.
వీడియో ఉంది.
కడుగు పెట్టు.
ఇక మొత్తాన్ని ఆల్రెడీ మసాలా వేసి కలిపి పెట్టారనమాట. కొత్త style of fish curry doing here.
తిను తిను తిను, ఒకటి తిను, ఒక ముక్క తిను.
ఏంటంటే కాలుతుందా?
కదులుతుంది.
ఏమైంది సాన్వి?
అదే
చీ చీ యాక్ యాక్ యాక్. సో ఇప్పుడైతే వాటర్ యాడ్ చేస్తున్నాం చూడండి.
మసాజ్ చేయి, మసాజ్ చేయి, మసాజ్ చేయి. అట్లనే. మరి చాలా మసాజ్ కూడా వచ్చురా.
ఇంకో పక్కన శాన్వి అయితే వాళ్ళ మామకి మసాజ్ చేస్తుందో కొడుతుందో మాత్రం అర్థం కావట్లేదు. ఏదైతే ఇంతకు చేస్తున్నారు ఇద్దరు కలిసి
కొట్టినవా? కొట్టొద్దు. మసాజ్ చేయి.
మసాజ్ చేస్తుంది శాన్వి. ఏ శాన్వి,
నేను నువ్వు ఈ టైంలో చెప్తా.
మా బావ కింద నుంచి వాటర్ పోస్తూనే ఉన్నాడు. మరి ఎన్ని పోస్తున్నా ఏమో అర్థమైతే నాకు కావట్లేదు. బావ కనీసం ఆ పీసెస్ మునగాలి కదా, కొంచెం వాటర్ యాడ్ చెయ్యు.
వేస్తాను 2 నిమిషాలు, నేను టేస్ట్ చూసుకోవాలి ఫస్ట్.
అయిపోయింది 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 అయిపోయింది, ఫిష్ కర్రీ అయిపోయింది.
బాగుందా?
బా సూపర్ ఉంది బావా.
బాగుందా?
ఒకసారి టేస్ట్ చేసి చూసుకో
ఫిష్ ముక్కలు లేకున్నా బాగుంది చూడు.
ఒకసారి. ఇంకా ఫిష్ ముక్కలతో పని లేదు మనకి, ఫిష్ ముక్కలు ఎందుకు ఇట్లా ఒకసారి చేయండి కొంచెం కర్రీ ఎట్లా గ్రేవీ కొంచెం
ఇంకేది ఫ్రిడ్జ్లో పెట్టేసాను, సాయంత్రం వేసుకో. అది టేస్ట్ సూపర్.
భలే ఉందిరా, సూపర్ ఉందిరా. అబ్బా సూపర్
చూడే
సూపర్.
తినక ముందే సూపరా? సూపరా? సూపర్ ఉంది.
చేపల టేస్ట్ వచ్చింది ముందే, చేపలు వేయకున్నాయి.
అదే కదా నేను చెప్పింది.
వస్తుంది, అంతే వస్తుంది.
మరి చేపలు లాస్ట్ ఫ్రై చేసింది సాయంత్రం.
మన వాళ్ళు చేసుకో, కొంతమంది చేస్తారు చేపలు వేసినా కూడా చేపల కూర తెలియదు. నీ గురించి కాదమ్మా. వద్దా? వద్దా?
<laughs>
ఈ పిల్లకండి పెట్టకముందే అంటావు.
కుచ్చుకుంటుందంట. ఇప్పుడు చేపల ముక్కలైతే ఈ ఏదైతే వాటర్ ఉంది కదా, చింతపండు వాటర్, దాంట్లో అయితే మా బావ డిప్ చేస్తున్నారు అనమాట. మనం చేపల పులుసు తినాలా లేకపోతే చేప చింతపండు రసం తాగాలా అర్థం కావట్లేదు నాకు. మీరైతే కామెంట్ చేయండి మేము ఏం తినాలో అని. అంతేనా? ఈ పిల్ల ఒకటి ఆగు నాన్న. ఇది కూర చూడు, కూర తిందామా? తిందామా? ఇంకో మామయ్య కూర చేసినాడు, మనమైతే ఆ మామని తిందాం, సరేనా? ఎటు తిందాం? ఆ మామని తిందాం, అన్నం తిందామా? ఓకే. పెద్దమ్మ ఫోన్ చేసి మటన్ పంపిమని చెప్దాం మన ఇద్దరికి, సరేనా? ఫోన్ చేసేద్దాం. ఐషక్కుల్ల అమ్మకు ఫోన్ చేసి మాకు మటన్ అని చెప్దామా? సరే. నీళ్ళు ఎక్కువైతే బాబు.
ఇప్పుడు చేపలతో పాటు పులుసు పోస్తాడు.
పులుసు కాదు, చింతపండు.
చింతపండు పులుసు
మొత్తం డిప్ చేయవాట్లలో నీట్గా కలపవద్దు బాబా, జస్ట్ డిప్ చేసి.
అంటే స్టార్టింగే కదా
పులుసు వాటర్ ఎన్ని ఉన్నాయో
ఉండాలి. నీకు చేపల పులుసులు చేపలు వాటర్ రకంగా ఏముంటాయి?
సరే సార్, ఓకే ఓకే, నేనేమనలే.
అది ఎంత ఉడికేరికి చాలా మొత్తం పీలుస్తుంది.
ఓకే, అదిగో ఆ మామని తిందామా?
తింటావా?
ఎది తిందాం? అది తిందామా? అన్నం వేసుకుని తిందామా? ఓకే. ఏందక్కా
అప్పుడు మళ్ళా ఎదురింది
తీసాపోతున్నట్రా.
కొరుకుతావా? కొరుకుతావా?
ఏం చెప్తున్నా పిల్ల?
కొరుకుతా అంటుంది.
కొరుకుతా అంటున్నావా? బరు
బరుకుతుంది అంటున్నాయా?
అమ్మ మేమేం తీసాపోతాం,
నాకు బూతులు వినపడుతుంది.
బరుకుతా
తీసాపోయమా? మమ్మీని తీసాపోయామా?
అక్క మామ మామ బరుగు పో, మామ బరుగు పోయి, నా జుట్టు వదిలే, మామ బరుగు పోయి, కుప్పే మామ బరుగు పో.
తీసాపోతున్నా, మిమ్మల్ని తీసాపోతున్నా,
అదిగో మామే అదిగో పాపని తీసుకొని పోతుందంట. పో, తీసుకుపోతున్నా మామ. ఎట్టా
తీసుకుపోతున్నా, ఇంటికి తీసాపోతున్నా, సరేనా?
ఎట్టాంగా తీసుకుపోతున్నా మామ,
చేసా పోలే.
పోమని చెప్పుగా, తీసిపోమను.
పలకబెట్టి నోట్లో మాట రాదా?
ఈ విధంగా బాణి తిప్పుకొని అలా ఇలా తిప్పాలన్నమాట. మా బావ చెప్తున్నట్టు చేయండి, బాగా అన్ని కలుస్తాయి అన్నమాట ముక్కలు, ప్రతి ముక్క దాంట్లో పట్టిద్ది.
చాలా ఒక ముక్క టేస్ట్ చేద్దాము.
చూడండి ఇలా కొంచెం స్లో, అదేంటి స్లో మోషన్ కాదు, సిమ్, కొంచెం సిమ్లో పెట్టుకుని కొంచెం హైలో పెట్టుకుంటే ఇక్కడే ఉండి తిప్పుకుంటా ఉన్నారు అనమాట.
మళ్ళీ ఇలా అనాలి.
హాయ్ ఎస్ ఎస్
సరే పడతా పడతా
అలా చేస్తుంటే కామెడీగా వీడియో తీద్దామని.
శాండ్విచ్ చూసేద్దాం చూసేద్దాం.
ఏం చేస్తారు అందరు కలిసి యాన్విని? అయ్యయ్యో, ఆడొక బేబీని ఎత్తుకున్నాడు, ఈయన ఒక బేబీ.
ఆయన చూడు వస్తా ఉంటాయి.
వాడి కరెక్ట్ సరిపోయింది. లెంత్ పొట్ట అది అన్నీ బట్టి.
తమరు కాదు, తమరు పొట్టే లేదనమాట.
లాంగ్ ఉంది.
ఏ జుట్టు ఎందుకు పీకుతున్నావే మామది?
వాళ్ళ మామ సైగ చేసింది తనమని.
గట్టిగా లాగు, లాగు గట్టిగా, అంతే అంతే.
మళ్ళీ దాని తర్వాత మీ మామ నేను బాగా పట్టుకుంటున్నావు.
అరే వాసన వాసన తెచ్చుకోరా, వాసన తెచ్చుకోనరా.
ఇతనా?
చేపల వాసన వస్తుందిరా.
చేపలు.
చేసి అయిపోద్ది బావ, మరీ మెత్తగా అయిపోద్ది ముక్క.
పులుపు తక్కువ.
పులుపు తక్కువైందా?
నిమ్మకాయ పడింది, ఇబ్బంది లేదు.
నిమ్మకాయ ఇచ్చాను ఒకటి.
ఇప్పుడు వద్దు,
ఇచ్చేనా? యాక్చువల్లీ దీంట్లో పులుపు తక్కువైందనమాట, అందుకోసం మా బావ దాంట్లో అయితే ఒక నిమ్మకాయ చెక్క అయితే కట్ చేసి పిండడానికి ట్రై చేస్తున్నాడు చూడండి.
దాంట్లో కట్ చేస్తున్నాడు కదా, కట్ చేసిన వాళ్ళు కూడా.
ఏమ్మా? Fish curry, this is fish curry, fish పులుసు.
ఏ ఇతనాలు పడకూడదు.
ఇత్తనాలు పడుతున్నాయి. నీకు పెడతానమ్మా, నీకే నీకే ఫస్ట్ నీకే తినేది. నువ్వు తిని టేస్ట్ చేశాకే అందరం తిందాం. మా మమ్మీ అంటే ఏయ్ తిక్క మొహం బావా.
పెట్టండి.
బావా ఒక వీడియో తీసి వాళ్ళు చేయకూడదు చెప్పండి.
వాడు
ఇంకా ఈ నిమ్మకాయ మిగిలిపోయిన ముక్క అయితే మా సాన్వి పాప ఏ అని తింటుంది.
వెళ్ళిందే వెళ్ళిందే, సూపర్ ఉంది. కారం ఉంటుంది.
అవును, ఇగో ఈ కొత్తిమీర తీసి అన్నం అయిపోయింది, పులుసు వేసేస్తే రే బాబా అది తింటుంది పులుసు అట్లా కొత్తిమీర వేసేసి కంప్లీట్ చేసేస్తే మన కర్రీ అయితే అయిపోయింది.
దీ మరి అన్నమైందిగా తీసుకురా. మరి రసం వేసి ఫిష్ తింటావా నాన్న? ఫిష్ తింటావా నువ్వు? ఫిష్.